హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఇన్సూరెన్స్లో ఉపయోగించే ముఖ్యమైన టర్మ్స్, పదాల యొక్క అర్థాలను తెలుసుకుందాం. ముందుగా మీరు నా యొక్క ఇన్సూరెన్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీరు నన్ను ఎంకరేజ్ చేస్తే నేను ఇలాంటి మరిన్ని మంచి వీడియోలు చేస్తూ మీ ముందుకు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం ద్వారా నన్ను మరింత ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఈ వీడియోను కూడా మీరు లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మీకు ఏవైనా డౌట్స్ ఉన్నా కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ప్రతి ఒక్క డౌట్ని క్లియర్ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మరి వెయిట్ చేయకుండా మెయిన్ టాపిక్లోకి మనం వెళ్ళిపోదాం. చాలామందికి ఇన్సూరెన్స్ ప్లాన్ అంటే తెలుసు, కానీ అందులో వాడే ముఖ్యమైన పదాల యొక్క అర్థాలు చాలామందికి తెలియదు. వాటి గురించి క్లుప్తంగా వివరించాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియోను మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. సో ముందుగా మనం ఇన్సూరెన్స్ అంటే ఏంటో తెలుసుకుందాం. ఇన్సూరెన్స్ అంటే ఏమిటి అంటే, ఒక కస్టమర్ ఒక కంపెనీతో నేను మీకు కొంత మొత్తం చెల్లిస్తాను, ఈ చెల్లించే క్రమంలో నాకు ఏదైనా రిస్క్ జరిగినా లేదా ఏదైనా జబ్బు పడినా నేను చెల్లించిన అమౌంట్లో తిరిగి నాకు అమౌంట్ చెల్లించే విధంగా కంపెనీతో జరిగే అగ్రిమెంట్ని సింపుల్ భాషలో చెప్పాలంటే మనం ఇన్సూరెన్స్ అని అంటాం. ఈ ఇన్సూరెన్స్లో మనం వినిపించే ముఖ్యమైన పదాల యొక్క అర్థాలను చూద్దాం. మరి ఇప్పుడు అందులో ముందుగా వచ్చేది డాక్యుమెంట్ అంటాం. ఈ డాక్యుమెంట్ అంటే ఏంటి అంటే మన యొక్క పేరు, మన యొక్క అడ్రస్, మనం తీసుకున్న ప్లాన్ ఏంటి, అది ఎన్ని సంవత్సరాలు కట్టాలి, దాని యొక్క బెనిఫిట్స్ ఏంటి, దాని యొక్క టర్మ్స్ ఏంటి, కండిషన్స్ ఏంటి, క్లెయిమ్ సెటిల్మెంట్ అనేది ఏ రకంగా ఉంటుంది, ఇలాంటి పూర్తి సమాచారం అనేది మొత్తంగా ఉండేదాన్నే డాక్యుమెంట్ అని మనం అంటాం. నెక్స్ట్ తర్వాతది పాలసీ. పాలసీ అంటే బీమా పత్రం. కంపెనీకి కస్టమర్కి మధ్యలో జరిగేదాన్నే అగ్రిమెంట్నే మనం బీమా పత్రం అంటాం. ఈ బీమా పత్రంలో ఒకవేళ లైఫ్లో అయితే నాకు ఏదైనా రిస్క్ జరిగితే ఏ రకంగా చెల్లిస్తారు, హెల్త్లో అయితే నాకు ఏదైనా జబ్బు పడితే ఏ రకంగా అమౌంట్ చెల్లిస్తారు అని తెలియజేసేదాన్నే మనం పాలసీ అనడం జరుగుతుంది. తర్వాత ప్రీమియం.
ప్రీమియం అంటే ఏంటి అంటే మనం కంపెనీకి చెల్లించే అమౌంట్ని ప్రీమియం అంటాం. ఈ ప్రీమియం అనేది మనం మూడు నెలలకు ఒకసారి కానీ, ఆరు నెలలకు ఒకసారి కానీ, సంవత్సరానికి ఒకసారి కానీ ఇలా చెల్లించుకునే అవకాశం అనేది మనకు కంపెనీ అనేది కల్పించడం జరుగుతుంది. తర్వాత టర్మ్ అని అంటాం. టర్మ్ అంటే ఏంటి అంటే మనం ఏదైతే ప్లాన్ తీసుకున్నామో ఆ ప్లాన్ అనేది ఎన్ని సంవత్సరాలు కొనసాగించాలి, ఎన్ని సంవత్సరాలు కొనసాగిస్తే నాకు బెనిఫిట్స్ అనేవి నేను పొందడానికి అవకాశం ఉంటుంది అని తెలియజేసేదే టర్మ్. ఈ టర్మ్ అనేది ఒక్కొక్క ప్లాన్కి ఒక్కొక్క రకంగా ఉంటుంది. కొన్ని ప్లాన్స్ యొక్క టర్మ్స్ ఎయిట్ ఇయర్స్ ఉండొచ్చు, టెన్ ఇయర్స్ ఉండొచ్చు, ట్వెల్వ్ ఇయర్స్ ఉండొచ్చు, ఫిఫ్టీన్ ఇయర్స్ ఉండొచ్చు. ఇలా మనం తీసుకునే ప్లాన్ మీద ఆధారపడి ఈ టర్మ్ అనేది ఆధారపడి ఉంటుంది. తర్వాత సమ్ అష్యూర్డ్. సమ్ అష్యూర్డ్ అంటే ఏంటి అంటే కంపెనీ మనం ప్లాన్ తీసుకునే టైంలో మనకు ఖచ్చితంగా మీకు ప్లాన్ టైంలో మీకు ఇంత అమౌంట్ ఖచ్చితంగా మేము చెల్లిస్తాము, కంపెనీకి ఎలాంటి లాభం నష్టం వచ్చినా సంబంధం లేకుండా మనకు కంపెనీ ఖచ్చితంగా చెల్లించే అమౌంట్నే మనం సమ్ అష్యూర్డ్ అని అనడం జరుగుతుంది. తర్వాత మెచ్యూరిటీ బెనిఫిట్. మెచ్యూరిటీ బెనిఫిట్ అంటే ఏంటంటే మనం టర్మ్ అనేది మనం తీసుకున్న ప్లాన్ యొక్క టర్మ్ పూర్తిగా అయిపోయిన తర్వాత కంపెనీ నుండి మనం పొందే మొత్తాన్నే మనం మెచ్యూరిటీ బెనిఫిట్ అనడం జరుగుతుంది. తర్వాత డెత్ బెనిఫిట్. డెత్ బెనిఫిట్ అంటే ఏంటి అంటే మనం ప్లాన్ తీసుకున్న టైంలో కనుక కట్టుతున్న టైంలో మనకి ఏదైనా రిస్క్ జరిగితే మనకు కొంత అమౌంట్ నామినికి చెల్లించడం జరుగుతుంది. దీన్నే డెత్ బెనిఫిట్ అంటాం. ఈ డెత్ బెనిఫిట్ అనేది ఎలా ఉంటుంది అని అంటే మనం తీసుకునే ప్రీమియం మీద పది రెట్లు అధికంగా కంపెనీలే చెల్లించడం జరుగుతుంది. అంటే ఎగ్జాంపుల్ మనం ఒక ప్లాన్ ఒక లక్ష రూపాయలతో తీసుకుంటే మనకు లక్ష రూపాయలు ఇంటూ టెన్ టైమ్స్ అంటే పది లక్షల కవరేజ్, డెత్ బెనిఫిట్ కవరేజ్ అనేది మనకు కంపెనీ అనేది కల్పించడం జరుగుతుంది. తర్వాత పాలసీహోల్డర్. పాలసీహోల్డర్ ఎవరంటే ఎవరైతే ప్రీమియం తీసుకుంటున్నారో, ఎవరైతే ప్రీమియం చెల్లిస్తున్నారో వాళ్ళని పాలసీహోల్డర్ అంటాం. తర్వాత ఇన్షూరర్. ఇన్షూరర్ అంటే ఏదైతే కంపెనీ నుండి మనం పాలసీ పొందామో ఆ కంపెనీని మనం ఇక్కడ ఇన్షూరర్ అంటాం. అంటే ఎగ్జాంపుల్ ఎస్బీఐ కానీ, హెచ్డిఎఫ్సి కానీ, ఎల్ఐసి కానీ, ఐసిఐసిఐ కానీ ఇలాంటి వాటి కంపెనీలను మనం ఇన్షూరర్ అనడం జరుగుతుంది. తర్వాత రెన్యువల్ అంటాం.
రెన్యువల్ అంటే మనం ప్లాన్ తీసుకున్నాం, మరి ఎగ్జాంపుల్ ఈ రోజు డేట్ నాడే అంటే ఎనిమిది తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై ఐదు రోజు మనం ప్లాన్ అనేది కమిట్ అయ్యాం. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఇదే టైం వరకు మనం అమౌంట్ చెల్లించి ప్లాన్ అనేది రెన్యువల్ చేసుకోవాలి. అంటే మళ్ళీ ఏదైతే ప్రీమియం మనం మళ్ళీ చెల్లిస్తామో దాన్నే రెన్యువల్ అనడం జరుగుతుంది. తర్వాత గ్రేస్ పీరియడ్ అంటారు. గ్రేస్ పీరియడ్ అంటే ఇప్పుడు మనం చెప్పినట్టు ఎనిమిది తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై ఐదులో పాలసీ తీసుకున్నాం. ఈ గ్రేస్ పీరియడ్ అంటే ఏంటి అంటే మనం ఈ ఎనిమిది తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై ఐదులో మనం అనుకోకుండా ప్రీమియం చెల్లించలేదు, మరి మరి మన ప్లాన్ అయిపోయినట్టేనా? కాదు. దీనికోసం కంపెనీ మనకి ఏంటంటే ఒక పదిహేను రోజుల గ్రేస్ పీరియడ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ పదిహేను రోజుల వ్యవధిలో మనం మనం తీసుకున్న ప్లాన్ యొక్క ప్రీమియం చెల్లిస్తే మనకు ఎలాంటి బెనిఫిట్స్ నష్టపోకుండా మనం ఉండడానికి అవకాశం ఉంటుంది. దీన్నే మనం గ్రేస్ పీరియడ్ అని అనడం జరుగుతుంది. ఇంకా కొన్ని ముఖ్య విషయాలు మనం ఇక్కడ తెలుసుకుందాం. తర్వాత నామినీ అంటాం. నామినీ అంటే ఎవరు అంటే మనం పాలసీ చెల్లిస్తున్న క్రమంలో మనకి ఏదైనా రిస్క్ జరుగుతుంది అని చెప్పేసి మనం ప్లాన్ తీసుకున్నప్పుడు మనకు ఆ రిస్క్ జరిగినప్పుడు మన తరఫున ఎవరైతే అమౌంట్ తీసుకోవాలి అని చెప్పేసి మనం ఒకరిని నామినేట్ చేస్తామో వాళ్ళనే మనం నామినీ అనడం జరుగుతుంది. ఈ నామినీ అనేది ముఖ్యంగా రక్త సంబంధికులను మాత్రమే పరిగణలోకి తీసుకోవడం జరుగుతుంది. తర్వాత క్లెయిమ్ అని అంటాం. క్లెయిమ్ అంటే ఏంటి అని అంటే మనం ప్లాన్ తీసుకున్నాం, అనుకోకుండా ఏదైనా రిస్క్ జరిగింది అనుకోండి. ఆ రిస్క్ జరిగినప్పుడు మనకు అమౌంట్ రావాలని కంపెనీకి చేసుకునే ఆర్జీని లేదా కంపెనీకి మనం సమర్పించే డాక్యుమెంట్ని, ప్రాసెస్ని మనం ఇక్కడ క్లెయిమ్ అని అనడం జరుగుతుంది. తర్వాత క్లెయిమ్ సెటిల్మెంట్ అంటాం. క్లెయిమ్ సెటిల్మెంట్ అంటే మనకు రిస్క్ జరిగిన తర్వాత మనం కంపెనీకి ఏదైతే క్లెయిమ్ పెట్టుకున్నామో ఆ క్లెయిమ్ పెట్టుకున్నప్పుడు అది సక్సెస్ఫుల్గా ప్రాసెస్ అయి మనకు తిరిగి అమౌంట్ వస్తే దాన్ని మనం క్లెయిమ్ సెటిల్మెంట్గా చెప్పడం జరుగుతుంది. తర్వాత lookout period. Lookout period అంటే ఏంటి అని అంటే మనం ఒక ప్లాన్ తీసుకున్నాం. ఈ ప్లాన్ తీసుకున్న తర్వాత మనకు లుకౌట్ పీరియడ్ కోసమని కంపెనీలు ఇప్పుడు ఐఆర్డిఏ రూల్స్ ప్రకారం నలభై ఐదు రోజుల టైం అనేది ఇవ్వడం జరిగింది. ఈ నలభై ఐదు రోజులలో గనక మనం తీసుకున్న ప్లాన్ ఒకవేళ మనకు నచ్చకపోతే, మనం తీసుకున్న ప్లాన్ మనకు నచ్చలేదని కంపెనీకి ఈ నలభై ఐదు రోజులలో మనం ఇన్ఫర్మేషన్ ఇస్తే మనం ఏదైతే ప్రీమియం చెల్లించామో ఆ ప్రీమియం అనేది మనకు కంపెనీ రిటర్న్ చేసుకునే అవకాశం ఉంటుంది. దీన్నే మనం లుకౌట్ పీరియడ్ అని అంటాం. ఇంకా కొన్ని విషయాలు, బోనస్.
బోనస్ అంటే ఏంటి అంటే ఇన్సూరెన్స్ కంపెనీలకు ఏదైనా లాభం వచ్చినప్పుడు వాళ్ళ కస్టమర్స్ కూడా ఆ లాభాల్లో వాటాని పంచడాన్నే మనం ఇక్కడ బోనస్ అంటాం. అంటే కంపెనీలకు వార్షిక ఫలితాలు కానీ అర్ధ సంవత్సర ఫలితాలు కానీ ఇట్లా వచ్చినప్పుడు ఆ లాభాల్లో కొంత మొత్తం కస్టమర్స్కు ఇవ్వడానికి అంగీకారం తెలిపినప్పుడు వాటిని బోనస్ రూపంలో మనకు కంపెనీలు అనేవి ఇవ్వడం జరుగుతుంది. ఇంకా ఏంటి అని అంటే ట్యాక్స్ బెనిఫిట్. ఈ ట్యాక్స్ బెనిఫిట్ అంటే మనకు section eighty C and section eighty D ప్రకారం మనం ఏదైనా IT payments చేసే టైంలో మనం ఇన్సూరెన్స్ కనుక ప్లాన్ తీసుకొని ఉంటే మనకు సుమారుగా లక్ష రూపాయల వరకు IT నుండి ఎగ్జెప్షన్ పొందడానికి ఈ ఇన్సూరెన్స్ ప్లాన్ అనేది ఉపయోగపడుతుంది. దీన్నే మనం ట్యాక్స్ బెనిఫిట్గా చెప్పడం జరుగుతుంది. తర్వాత రెన్యువల్. రెన్యువల్ అంటే మనం ఆల్రెడీ ముందే చెప్పుకోవడం జరిగింది. తర్వాత వేవర్ ఆఫ్ ప్రీమియం, ఇది చాలా ముఖ్యమైనది. వేవర్ ఆఫ్ ప్రీమియం అంటే ఏంటి అంటే మనం ప్రీమియం చేసే టైంలో అంటే టర్మ్ ఒక పన్నెండు సంవత్సరాలు మనకు పెట్టుకున్నాం. ఈ పన్నెండు సంవత్సరాల కాల వ్యవధిలో అనుకోకుండా మధ్యలో గనక మనకి ఏదైనా రిస్క్ జరిగితే, అంటే ఎగ్జాంపుల్ ఒక ఆరో సంవత్సరంలోనో మనకి ఏదైనా రిస్క్ జరిగితే ఈ వేవర్ ఆఫ్ ప్రీమియం అనేది ఏంటి అంటే మిగతా ఆరు సంవత్సరాలు మనకు ప్రీమియం పేమెంట్ చేయకుండా అది వేవర్ ఆఫ్ అంటే మనకు మాఫీ అనేది ప్రీమియమ్స్ అనేవి మాఫీ అనేది జరగడం ఉంటుంది. దీన్నే వేవర్ ఆఫ్ ప్రీమియం అంటాం. ఇలా ముఖ్యమైనవి లైఫ్ ఇన్సూరెన్స్లో కొన్ని పదాల యొక్క అర్థాలను మీకు తెలియజేయడం జరిగింది. మనం నెక్స్ట్ వీడియోలో Health insurance సంబంధించిన ముఖ్యమైన పదాల యొక్క అర్థాలను తెలుసుకుందాం. సో మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి. మరియు నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మీకు ఇలాంటి ఉపయోగపడే మరిన్ని వీడియోలు చేయడానికి నాకు మీరు ఎంకరేజ్మెంట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. కాబట్టి ప్రతి ఒక్కరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో మీ డౌట్ని నాకు మీ కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ యొక్క డౌట్ని ప్రతి ఒక్కటి పిన్ టు పిన్ సాల్వ్ చేయడానికి నేను ఎప్పుడూ సిద్ధంగా ఉంటాను. Okay friends, thank you.